Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే శనగపప్పు తోటకూర అండి. కంటికి ఒంటికి చాలా అంటే చాలా మంచిదండి. పిల్లలకి కూడా లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక పావు కప్పు వరకు శనగపప్పును తీసుకొని మంచిగా కడిగి ఒక 1 అవర్ వరకు నానబెట్టుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట వరకు తోటకూరను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న కట్ చేసుకొని నీట్గా కడిగి ఇలా చిల్లులున్న గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. స్టవ్ పై ఒక గిన్నె తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే 2 ఎండుమిర్చిని చుంచుకొని వేసుకోవాలి. అలాగే ఇప్పుడే పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి, కానీ నేను మర్చిపోయానండి. ఇందులోకే చిన్న కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కచ్చా పచ్చ దంచిన వెల్లుల్లిని వేసుకొని, అలాగే చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని, చూడండి నేను ఇక్కడ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కొద్దిగా ముందే వేసుకోండి, మంచిగా ఉంటుంది. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో మనం ముందుగా నానబెట్టుకొని పక్కకు తీసుకున్న శనగపప్పును వేసుకొని ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటే సరిపోతుందండి. మనం పచ్చిమిర్చి ఎక్కువనే కట్ చేసుకొని వేసుకున్నాం కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ కొద్దిగా వేసుకుంటేనే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం చిన్న కట్ చేసుకున్న తోటకూరను వేసుకొని మూత పెట్టి ఒక 5-10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మంచిగా కుక్ చేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మరోసారి మూత పెట్టి మరో 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, పప్పు కూడా చక్కగా ఉడుకుతుంది. ఆల్రెడీ పప్పు నాని ఉంది కాబట్టి తొందరగానే ఉడుకుతుందండి. ఈ విధంగా పప్పు ఉడికాక ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పండు టమాటాని ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం డ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమే అండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చాలా హెల్దీ రెసిపీ కూడా, అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే హెల్దీ అండ్ టేస్టీ thotakura pappu రెడీ. ఈ విధంగా thotakura pappu చేసి పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా పెద్దలకైనా చేసి పెట్టవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. పప్పు కూడా చూడండి చక్కగా ఉడికింది కదా. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.